ચર્મ ચંદ્રબો આહવાની જ ఎమగలూరు అధ్యక్షులుగా నియమము పడిన శ్రీ గురు మల్లయ్య అనే నేను మార్కెట్ చెక్క పరిధిలో లోపడి మరియు ప్రభుత్వం వారు మరియు వారి స్నాతృత్వ వారు దాడి చేసిన ఆదేశాల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ యమగనూరు యమనూరు అభివృద్ధి కొరకు మరియు రైతు సంక్షేమ పథకం మీద నిరుగా అమలు పరిచి రైతు అభివృద్ధి కొరకు చూదుకంగా శ్రమించగలనని మనస్వాచ్ఛిగా దేవుని ఎదుట చేయతున్నాను మనసులు వచ్చుకుంటారు నేను ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పి వచ్చాను దానికో ముఖ్యంగా ఎంతో కష్టపడి బలో బలహీన సంబంధించినటువంటి చైర్మన్ గా వల్ల అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఉపాధ్యక్షులుగా అందరికీ అలాగే ప్రతి కులానికి సంబంధించినటువంటి ధైర్యం ఇచ్చి జయనాశ్ రెడ్డి ఎంతో మర్చిపని చేశారు పరోజు తెలుగుదేశం పార్టీలో కొందరికే నాలుగు శాతం అందరికీ సొంతం ఎస్టీ మైనారిటీ బదులు బలైన వర్గాలకు ప్రతి ఒక్కరొక్కడో ఒక రాజకీయ గురువుగా రాజకీయ వేదికగా రాజకీయం పక్కా ఉన్నటువంటి ఆ చైతన్యాన్ని తెచ్చినటువంటి పార్టీ అంటే గర్భవతి పదంతో మళ్ళీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ నలభై వారు అడుగు వేసినటువంటి ప్రతి నియోజకవర్గంలో ముఖ్యంగా మన కర్నూలు పశ్చిమ ప్రాంతంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే మార్కెట్ యార్డ్ మీద నడిచి వారు పాదయాత్ర చేయడం జరిగింది నన్ను అడిగారు ఆ రోజు మార్కెట్ యార్డ్ ఇంత పెద్దగా ఉంది దీని అభివృద్ధి దీని చరిత్ర గురించి మాట్లాడినప్పుడు ఆ రోజు చెప్పాం ఖచ్చితంగా ఇది బదు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారికే చే అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం ఏదైతే ఉందో ఇక్కడ మీరు చూస్తే అగ్ర కులాలే కాకుండా అన్ని కులాలకు కూడా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు ఎస్సేసే మైనారిటీలకు అగ్రతాంబులం ఇచ్చి ఈ యొక్క మార్కెట్ యాడ్ యొక్క అభివృద్ధికి కానీ అదే రకంగా అన్ని విధాల ఈ మార్కెట్ యొక్క షేర్స్ కు తోడ్పడే విధంగా ఆ కూర్పు చేయడం జరిగింది అని చెప్పి తెలియజేస్తున్నా మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు వర్షాలు కురిస్తే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఈ రోజు బ్రహ్మాండంగా నీళ్ళు సరైన సమయానికి వర్షాలు కురిపిస్తున్నాడా కరుణ చౌదని ఖచ్చితంగా ఎందుకంటే ఇప్పుడే మా కులవ మల్లయ్య కూడా చెప్పారు ఒక మాట బడుగు బలహీన వర్గాలని ఎస్సీ ఎస్టీ మైనారిటీలని మంచి వారిని కులాల అతీతంగా ఉండేటువంటి మంచి వారిని తేలించే నాయకుడిగా నారా చంద్రబాబు నాయుడు గారు వారు తెలుగుదేశం పార్టీ నాయకులకే చెల్లిందని జనసేన బిజెపి ఈ రోజు ఒక కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రాన్ని శరిని ఇదే సంవత్సరం క్రితం అనేక రకాలుగా ఆఖరికి బడుక బలహీన వర్గాలే కాదు అగ్ని ప్రభున్నటువంటి పేదవాళ్ళను కూడా పిలుచుకు పీడించుకుంటున్నటువంటి ఆ ప్రభుత్వానికి వైసీపీ ప్రభుత్వానికి చర్మ